రాబోయే ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ సంకల్ప యాత్రలో పాల్గొన్న బడేటి రాధాకృష్ణయ్య. ఏలూరుపట్నం మూడో డివిజన్లో సంకల్ప యాత్రలో పాల్గొన్న బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ, ఇంటింటికి ప్రచారానికి మేము వెళ్ళినప్పుడు కూటమి అభ్యర్థిని గెలిపించే బాధ్యత మాది అని ప్రజలు చెప్తున్నారని అన్నారు. ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని, రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని బడేటి రాధాకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో మూడవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిని జాలా సునీత, బాలాజీ, మర్డాన్ రంగారావు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు డివిజన్లో సంకల్ప యాత్రలో భాగంగా మరి ఇంటింటికి తిరగడం జరుగుతుంది. ప్రజలు ఏ విధంగా ఉత్సాహంగా ఉన్నారనేది అందరూ కూడా చూస్తున్నారు. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ విజయకేతనం వేయాలని ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంతో చూస్తున్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసినాయి అంటే ప్రజలందరూ కూడా మేము కూడా కలిసాం, నలుగురు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని బయటికి పంపుతాం, రాష్ట్రాన్ని రక్షించుకుంటాం అని చెప్పి వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఎంత ఉత్సాహంతో ఈ విధంగా జరుగుతుందనేది మాకు కూడా చాలా ఆనందం వేస్తుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎదరికొచ్చి వాళ్ళు కూడా మాతో పాటు నాలుగైదు ఇంటికి వాళ్ళు కూడా తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు గెలవాలి అనే నిదానం ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకున్నారు. అందరికీ కూడా చెప్తున్నారు, రేపు రాబోయే రోజుల్లో ఈ కూటమి అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యతను వాళ్ళందరూ కూడా తీసుకునేటట్టుగానే వాళ్ళందరూ చెబుతున్నారు. ఎంత ఉత్సాహంతో అయితే అందరూ కూడా విజయోత్సవం జరుగుతున్నట్టుగా ఈ రోజున అనిపిస్తుంది. నిన్న నిన్న కూడా ఇదే విధంగా మరి మూడో డివిజన్లో చేసినప్పుడు అదే విధంగా జరిగింది. ఈ రోజున మళ్ళీ అదే మూడు నాలుగు డివిజన్లో చేస్తున్నప్పుడు ఏ విధంగా జరుగుతుంది, ప్రజలందరూ స్పందన ఏ విధంగా ఉందని మనం కూడా చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, మే పదమూడు ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారు. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపుతారు. వైసీపీ ప్రభుత్వానికి ఓటు అడిగే హక్కు లేదనేది ఈ ప్రజల విజయమే నిదర్శనం. వాళ్ళందరూ కూడా ఇంటింటికి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరాన్ని వాళ్ళే చెప్తున్నారు. ఏదైతే నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజల్లో చైతన్యం పరిచయమో వాళ్ళందరూ కూడా తెలుసుకున్నారు. ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలను గమనించారు. రేపు రాబోయే రోజుల్లో ఈ కూటమి అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యతను వాళ్ళు కూడా గుర్తు చేస్తున్నారు. రేపు రాబోయే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ జెండా ఎగరటం ఖాయమని సందర్భంగా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.